Praise the Lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా యాభై నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ఆమేన్, హల్లెలూయా. దేవుని కృప అర్హత లేని వ్యక్తులకి అర్హతనిచ్చి వారిని క్షమించి ప్రేమించేదే దేవుని కృప. ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుడి ఉదయకాల సమయంలో మన అందరికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే నిత్యమైన కృప, అంటే ఖచ్చితమైన కృప. దేవునికి మహిమ కలుగును గాక. నిత్యముగా ఆయన కృప మన జీవితాల్లో ఉంచుతాడంట. కృప అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే దయ, ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తాయి. అయితే కృప అంటే ఏంటి? అర్హత లేని వ్యక్తుల్ని అర్హునిగా ఎంచడమే దేవుని కృప. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాడు. ఉదయకాల సమయంలో నిత్యమైన కృపతో దేవుడు మనల్ని పోషించి వాత్సల్యత చూపించి నడిపించే దేవుడు. అటు కృప దేవుడు మనందరికీ ఈ ఉదయకాల సమయంలో ఆయన కృపతో మనందరినీ సంతృప్తిపరచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ మహాగణుడ జీవం గల తండ్రి, ఉదయకాల సమయంలో నీ వాగ్దానం మాకు ఇచ్చావు తండ్రి, లెక్కించలేని స్తోత్రాలు. నిత్యమైన నీ కృపతో వాత్సల్యతను చూపెదనని నీ వాగ్దానంగా మాకిచ్చిన మీ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం మా జీవితాల్లో ఎవరైతే ఈ యొక్క వాగ్దానాన్ని చూస్తున్నారో వారి కుటుంబాల్లో వారి బిడ్డల జీవితాల్లో నెరవేర్చి స్థిరపరచమని నజరేయుడును సర్వశక్తి కలిగిన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.